Hello friends, Gundeninda Gudigantalu సీరియల్ జనవరి ట్వంటీ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతి రవికి శోభనం సీన్ ఏర్పాటు చేశారు కదా, ఈరోజే దానికి కంటిన్యూషన్ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శోభనం గదికి బాలు తాళం వేసి వెళ్తూ వెళ్ళే వెళ్ళేసరికి ప్రభావతి టెన్షన్ పడుతుంది అనమాట. కొత్త కోడల ముందు పరువంతా పోయింది అని బాధపడుతుంది ప్రభావతి. ఇంకా తర్వాత మీనా ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. దాంతో బాలు కాల్ చేస్తుంది ప్రభావతి, కానీ బాలు ఫోన్ లిఫ్ట్ చేయడు అనమాట. తర్వాత మీనా కాల్ చేసిన బాలు లిఫ్ట్ చేయడు. ఏ ఇదంతా నీకు తెలియకుండానే జరిగిందని ప్రభావతి అంటుంది. దాంతో మీ మీద ఒకటి అత్తయ్య అని అంటే ప్రభావతి షాక్ అయి చూస్తుంది. దాంతో సరే నా మీద ఒకటి అని మీనా అంటుంది. తర్వాత కిందకు వచ్చేసరికి శృతి నిద్ర వస్తుంది అంటుంది. ఇంకా మావయ్య వచ్చాక లేపడానికి కుర్చీలోనే పడుకుండిపోతుంది శృతి. ఇంకా తర్వాత రోహిణికి బాలు తాళం వేసుకెళ్ళింది, బాలు తాళం వేసింది రోహిణికి మనోజ్కి చెప్తుంది అనమాట ప్రభావతి. ఇంకా తర్వాత కిందకు వచ్చిన మనోజ్ ఏంటి లేటని రవి అడుగుతాడు. నీకు ఫస్ట్ నైట్ జరగదురా, నీ శోభనం గదికి బాలుగడు తాళం వేసుకుని వెళ్ళిపోయాడు, బాలుగడు నీకు రూమ్ ఇచ్చేదాకా చాలా నైట్స్ వస్తాయి, కానీ నీకు ముహూర్తం ఎప్పుడు కుదురుతుందో ఏమో, ఇన్నాళ్ళకి ఎలా సర్దుకుపోయావో అలాగే సర్దుకుపో అని మనోజ్ అంటాడు అనమాట. ఇంకా దాంతో ప్రభావతి వెళ్ళి రవి ప్రభావతిని అడుగుతాడనమాట. రవి శృతికి తెలిస్తే అంత ఫీల్ అవుతుందని రవి అంటాడనమాట. అంతా ఇదే చేసింది మీనానే నిందిస్తుంది, అంతా ఇదే చేసింది అని చెప్పి మీనాని తిడుతుంది అనమాట ప్రభావతి. ఇంతలో సత్యం వచ్చి నా కోసమే ఆగారా అని అంటాడు. అప్పుడే శృతి నిద్రలేస్తుంది. మీకోసమే కాదు ఆ బాలుగడి కోసం కూడా, రూమ్కు తాళం వేసుకుని వెళ్ళిపోయాడు దుర్మార్గుడు అని ప్రభావతి అంటుందన్నమాట. ఆ మాటలు విన్న శృతి షాక్ అయి లేస్తుంది. తర్వాత బాలుకు సత్యం ఫోన్ చేస్తాడు. అది చూసుకున్న బాలు వీళ్ళు ఆఖరి అస్త్రాన్ని వదిలినట్టున్నారు, ఇప్పుడు ఎలాగానే ఆలోచించి లిఫ్ట్ చేస్తాడు. తొందరగా ఇంటికి వచ్చి తాళం తీసి అందు చివరే నీ కారు చూశాను, లోపలికి రాని సత్యం అంటాడు అనమాట. దాంతో సరే అని వస్తాడు బాలు. మీకు ఇంకా ఏ రూమ్ దొరకలేదో ఆ రూమ్లోనే అరేంజ్ చేయొచ్చు, ఆ రూమ్లోనే అరేంజ్ చేశారని శృతి అంటుంది. అడుగుతుంది కదా చెప్పు, వీడంటే వాడికి పడదని తెలిసి ఎందుకు చేశావని ప్రభావతిని కోప్పడతాడు సత్యం. నిన్నంటే అలా చేసేస్తాడు అనుకోలేదని ప్రభావతి అంటుందన్నమాట. బాలు వచ్చి కారు హారన్ కొడుతుంది. దాంతో మీనా వెళ్తుంది. ఏంటండి ఇదని మీనా అడుగుతుంది అనమాట. వాడి ఇంట్లోకి రావడమే ఇష్టం లేదు, ఇంకా రూమ్కి వచ్చి నేను బయటికి వెళ్ళాలంటే నాకు మండదా, నాన్న చెప్పాడని వచ్చాను అని చెప్పి రూమ్ తాళం ఇస్తాడనమాట బాలు. ఆ కీని తీసుకొని వెళ్ళి ప్రభావతికి ఇస్తుంది మీనా. ఈ పెళ్ళాం మొగుళ్ళాడే తైతక్కలు మీకేం తెలుసు అని ప్రభావతి అంటుంది. మధ్యలో మీనా జోలికి రాకు అని సత్యం హెచ్చరిస్తాడనమాట. పదండి ఆశీర్వదిద్దామని ప్రభావతి అంటే మనమే కాకుండా వాడికంటే పెద్దవాళ్ళు ఇద్దరు అన్నలు వదినలు కూడా ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు కూడా కావాలి అని సత్యం అంటాడనమాట. ఇప్పుడు బాలుగాడు లోపలికి వచ్చి ఆశీర్వదిస్తాడా, శాపనార్థాలు పెడతాడా, ఇందాక రవిని తిట్టి బయటకు గెంటేశాడని ప్రభావతి అంటుంది. తప్పు లేదు, తప్పు చేసిన తమ్ముడిని అన్నాడు, వీడు చేసింది ఏమైనా గొప్ప పని అని బాలు సపోర్టుగా మాట్లాడతాడు సత్యం గారు.
మొదటి నుంచి మేము ఆయనకు నచ్చదు, ఏదో ఒకటి అంటే మేము హర్ట్ అవుతాం అని శృతి అంటుందన్నమాట. ఏ ఒక్కరూ మరోలా ఆలోచించరు, కోపాలు కొన్ని రోజులని సత్యం అంటారనమాట. మీరున్నారుగా, లేదంటే మీనా ఉంది కదా, తన చాలా మంచి మనసు అని శృతి అంటుంది. లేదమ్మా, కుటుంబం నిండుగా ఉంటేనే నాకు సంతోషంగా ఉంటుంది, బాలు వల్లే ఈ ఇల్లు సంసారం జరుగుతుంది, వాడు లేకుంటే నాకు లోటుగానే ఉంటుందని సత్యం అంటారనమాట. ఇక దాంతో మీనా పిలవడానికి వెళ్తుంది. వాళ్ళని ఆశీర్వదించాలంటే రండి అని మీనా అడుగుతుందనమాట. ఇంకా దాంతో బాలు సెటైర్లు వేస్తాడు, ఎందుకు వాళ్ళు ఉన్నారు కదా, నేను అవసరం లేదు, నేను రాను అని అంటాడు. నువ్వు కూడా వెళ్ళకు, రాత్రి ఇక్కడే పడుకుందాం అని బాలు అంటాడు. మీ సరసాలకి ఇదా సమయం, దంపతులను ఆశీర్వదించాలని అంటుంది మీనా. ఆ శృతికి డబ్బుందని పొగరు, నాన్నని చాదస్తు అని మొహం మీదే అన్నది. ఇక వాళ్ళ నాన్న అయితే అలానే మాట్లాడుతుందా అని బాలు అంటాడనమాట. ఇప్పుడు వస్తారా లేకపోతే ఇదే విషయం మావయ్య గారికి చెప్పనా అని మీనా అంటుంది. ఆ రవిగాడు మనోజ్ గాడు నన్ను చాలా రెచ్చగొట్టారు, మా నాన్న గుండెపోటు రావడానికి కారణం నేనేనంట. ఆ రవిగాడు మనోజ్ గాడు కలిసిపోయి నన్ను చాలా మాటలు అన్నారు, నువ్వు కూడా తిడతావా తిట్టు, పట్టం నాకు అలవాటు అయిపోయిందని బాలు అంటాడు. మీరు మంచి వాళ్ళని నాకు తెలుసు, వాళ్ళకి అర్థం కాదు, మీ పెద్దరికం వాళ్ళకి తెలియదు అని దేవుడికి తెలుసు కదా అని మీనా అంటుంది. ఇంకా బాలు రానండేసరికి తర్వాత బాలుని లాక్కెళ్తుంది మీనా. చూసారా మీనా కూడా అటే వెళ్ళింది, అదే నూరు పోస్తుందని ప్రభావతి అంటుంది. మీనాని ఎందుకంటున్నారా ఆంటీ, మీరేం చెప్తే తను అదే చేస్తుంది కదా అని శృతి అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి నోరెత్తలేకపోతుంది. కరెక్ట్గా చెప్పావమ్మా అని సత్యం అంటాడు. ఇందులో బాలు మీనా వస్తారు, వాళ్ళని ఆశీర్వదించాలని సత్యం అంటే బాలు సెటైర్లు వేస్తాడు. తర్వాత మీనా వెళ్ళి అక్షింతలు తీసుకొస్తుంది. సత్యం ప్రభావతి మనోజ్ రోహిణి ఆశీర్వదిస్తారు. ఇంకా బాలు ఆశీర్వదించడానికి ఒప్పుకోడు అనమాట. మొండిగా మాట్లాడుకుని సత్యం అంటే నాతో వాళ్లే అలా మాట్లాడేస్తున్నారు, నా రూమ్ లాగేసి వాడికి ఇస్తే నాకు మంటగా ఉండదని బాలు అంటాడనమాట. చూసారా వాడి కడుపు మంట మొగుడు పెళ్ళం ఎవరిని ఓరవలేరు అని ప్రభావతి అంటుంది. మధ్యలో నా పెళ్ళాన్ని ఎందుకు లాక్కొస్తావు, ఆ వెర్రిబాగులది ఏం చేసింది అన్నది నేను నన్ను అని బాలు అంటాడనమాట. అంకుల్ మీరు ఆంటీ బ్లెస్ చేశారు చాలు, కావాలంటే మేము మీనా దగ్గర తీసుకుంటామని శృతి అంటుందన్నమాట. తీసుకొని బాలు అంటాడు. తర్వాత బాలుకు నచ్చ చెప్తుంది మీనా. ఇంకా తర్వాత బాలు మీనా దగ్గర ఆశీర్వాదం తీసుకునేందుకు రవి శృతి కింద కొంగుతారనమాట. నాకు తిట్లు తప్ప ఆశీర్వాదం రాదు అని బాలు అంటే నాకు తెలుసు అని శృతి అంటుంది. చూసావా నాన్న ఆ డబ్బుడమ్మ ఎలా మాట్లాడుతుందని బాలు అంటాడనమాట. ఈ అమ్మాయి అచ్చం వాళ్ళ నాన్న ముక్కులో చూడిపట్టేట్టే ఉందని అంటాడు. నేను చెప్పినట్లు చెప్పని చల్లగా ఉండండి అని సత్యం అంటే ఫ్రిడ్జ్లో ఉండండి అని బాలు, సంతోషంగా ఉండండి అని సత్యం అంటాడనమాట. ఎవరిని మోసం చేయకుండా ఉండండి అని బాలు ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు నా ఇల్లు నిండుగా ఉంది, మీరిద్దరు చేసిన తప్పును మర్చిపోయి అని సత్యం అంటుంటే అంకుల్ మేమేం తప్పు చేయలేదు, మీరు ఒప్పుకోలేదు పెళ్లి చేసుకున్నాం, అందులో తప్పేముంది, అందరూ ఒప్పుకుంటే మేమెందుకు సీక్రెట్గా చేసుకుంటాం అని శృతి అంటుంది. చూసావా నాన్న సురేంద్ర చీర కట్టుకుని వచ్చి నిలబడినట్లుందని బాలు అంటాడు. ఇక దాంతో మీనా ఆపుతుంది. కరెక్టేనమ్మా, కానీ మీ నాన్న నాపై కేసు పెట్టారు, నాతో చీప్గా మాట్లాడారని సత్యం అంటారనమాట. అది నా తప్పు కాదు కదా అంకుల్, మా నాన్నతో మాట్లాడుకునే విషయం అది అని శృతి అంటుంది. మీరు చేసింది ముమ్మాటికి తప్పే, వీడిని కన్నందుకు మేము సర్దుకుపోయాం, మీనా ఏం చేసింది, తననేందుకు ఈ పెళ్లిలోకి లాగారు, మీ వల్ల మీనా జీవితం నాశనం అయ్యేది తెలుసా అని సత్యం అంటాడనమాట. ప్రామిస్ చేసి చెప్తున్నాను, నాకు ఈయన గురించి అప్పుడు తెలియదు, మీనాను అసలు ఇందులోకి లాగేదాన్నే కాదు, అందులోనూ రవి బ్లెస్సింగ్స్ కావాలని అంటే మీనాను తీసుకురమ్మన్నానని శృతి చెప్తుందనమాట.
అది మీకు వరమైంది, మీనాకు శాపమైందని సత్యం అంటాడు అనమాట. ఇంకా కోడళ్లను ఒకవైపు, కొడుకులను ఒకవైపు సత్యం తీసుకొస్తాడు. వాళ్ళని చూస్తూ మురిసిపోతాడు అనమాట. కళ్ళకు పండగలా ఉంది, ఈ రోజు నుంచి మీకు నాకు కూతుళ్ళు, మీరు నా కూతుళ్ళు, మీరంతా కలిసి ఉండాలని చెప్పి సత్యం అంటాడు. ఇంకా తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసినా అంతా సర్దుకుపోవాలని సత్యం గారు అంటారనమాట. అలాగే ఉంటామని చెప్పి మీనా రోహిణి చెప్తారు. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో. ఇంకా తర్వాత మరుసటి రోజు తన రూమ్ నుంచి రవిని బట్టలతో గెంటేస్తాడు బాలు. ఇంకోసారి గదిలో కాలు పెట్టామంటే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.